Hi friends, welcome to my channel. It's me Sri Sudha. ఈసారి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది 16వ తారీఖున వచ్చింది కదండి. చాలామంది కలశం లేకుండా కూడా పూజ అనేది చాలా బాగా చేసుకుంటాం కదా, అందుకనే ఈ వీడియో చూపిస్తున్నానండి. కలశం లేకుండా అమ్మవారి పూజను ఎలా చేసుకోవాలి, కలశం లేకుండానే అమ్మవారి పూజను కలశం పెట్టినా కూడా ఎంతైతే పుణ్యం ఉంటుందో అంతకు మించి మనం పూజ చేస్తే కనుక కలశం పెట్టిన వాటితో సమానం అనమాట. కాకపోతే మనము వరలక్ష్మి వ్రతాన్ని భయపడుతూ ఉంటారు కదండి, కలశం పెట్టుకోవాలా అని. ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందైనా లేకుంటే కొత్తగా ఎవరైనా పెట్టొచ్చా అని భయపడుతూ ఉంటారు కదండి. అసలు ఎవరికి కొత్తగా పాత అసలు ఆనవాయితీ ఉందా లేదా అనే ఆలోచన అనేది ఏమీ ఉండదండి. ఈ పూజను అనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎందుకు అంటే తన భర్త ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలకు తన భర్త కోసం ఆయుష్ పెరగడానికి, అలాగే మన నిండు ముత్తైదుగా ఉండడానికి ఈ వరలక్ష్మి వ్రతాన్ని అమ్మవారికి పూజ చేస్తే దంపతులు కలిసి అయినా చేయొచ్చండి, లేదంటే మనమైనా చేసుకోవచ్చు. ఈ పూజకు ఎలాంటి తప్పు నియమాలు అనేవి ఏమీ ఉండవండి. చెప్పాను కదా, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. భర్త ఆయురారోగ్యాల కోసం, అలాగే మన ఇంట్లో అమ్మవారి పూజ చేయడంతో కూడా చాలా బాగా ప్రశాంతత అనేది కూడా ఉంటుంది. కాకపోతే కలశం పెట్టలేని వాళ్ళకు కూడా ఈ పూజ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా సింపుల్గా అయినా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ కోసం నేను ముందుగా ఒక ప్లేస్ని సిద్ధం చేసుకొని అక్కడ 2 పీటలను వేసుకొని ఒక క్లాత్ వేసుకొని ఇలా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టుకుంటున్నాను. మనం మన ఇంట్లో పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చండి. ఒకవేళ వీలు కాకుంటే ఇంట్లోనే ఒక ఈశాన్య మూలకైనా పక్కకైనా ఎక్కడ మనకు వీలున్న చోటున హాల్లో పూజ చేసుకోవచ్చండి. పూజకు అనేది పూజా మందిరంలో వీలు కాకుంటే మనం బయట సపరేట్గా ఇలా పీట వేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా అమ్మవారి ఫోటోను ఎత్తు కోసం ఒక ఫోన్ అట్టా ఉంటుంది కదండి, ఆ అట్టాన్ని పెట్టుకొని కనిపించకుండా ఒక క్లాత్ తోటి చుట్టి ఇలా అమ్మవారి ఫోటోను ఎత్తు పైన పెడితే అమ్మవారి ఫోటో అనేది కనిపిస్తుంది కదా అనేసి ఇలా పెట్టుకున్నాను. బొట్లతోటి అలంకరించుకున్న తర్వాత ఒత్తి పత్తిని వేసి అలాగే పూలదండను కూడా అమ్మవారికి వేసుకున్నాను. ఇలా పూలతోటి అలంకరించుకున్నాక అటువైపు ఇటువైపు ఆవు దూడలని పెట్టేసుకున్నాను. తర్వాత మనకు ప్రధానమైనది పసుపు కుంకుమ కాబట్టి అటువైపు ఇటువైపుగా పసుపు కుంకుమను పెట్టుకొని ఇప్పుడు కలశం అనమాట. అంటే కలశం చెంబులాగానే ఒక చెంబులో చిన్నదైనా సరే పెద్దదైనా ఆ చెంబులో దాని నిండుగా బియ్యం పోసుకోండి. మనం కలశం పెట్టిన దాంతో సమానం అనమాట ఈ పూజ అనేది. ఇలా చేసుకుంటే మీకు అలా ఆనవాయితీ లేని వాళ్ళు భయపడాల్సిన అవసరం అనేది ఏమీ ఉండకుండా చాలా సింపుల్గా ఈ పూజను అనేది చేసుకోవచ్చు అని ఈ వీడియోని అనేది చూపిస్తున్నాను. అంటే ఈ కలశంలో మనము చెంబులో ఈ బియ్యాన్ని పెట్టేసుకుంటే ఈ బియ్యం పోస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బియ్యాన్ని మనం ఆ చెంబులో పోసుకొని దానిపైన ఒక ప్లేటు పెట్టుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటే మనకు కలశంతో సమానం అని చెప్పాను కదా, అలా ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అమ్మవారికి బొట్టు పెట్టుకొని అలాగే వినాయకుడికి కూడా బొట్టు పెట్టుకున్నానండి. ఇలా బొట్లు పెట్టేసుకొని దీపాంతలను అటువైపు ఇటువైపు పెట్టుకున్నాను. అలాగే చిన్నవి పెద్దవి మనము దీపాలు కూడా ఎన్ని ముట్టించామనేది కాదండి, ఎన్ని దీపాలు వెలిగితే అంత వెలుగు అనేది చాలా మంచిది. ఎన్ని 2 ముట్టియాలా 5 ముట్టియాలని ఏం లేదు. మనం పూజ చేసినప్పుడు ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా ఏం కాదండి, చేసేదాని పద్ధతిలో ఉంటుంది. ఒకటి ఎక్కువైంది పూజలు తక్కువ ఉందని అనుకోవద్దు. ఎన్ని దీపాలనైనా వెలిగించవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఆ కలశం కింద అష్టదళ పద్మాన్ని వేస్తున్నాను అనమాట. ఇలా ఈ అష్టదళ పద్మాన్ని వేసుకొని పసుపు కుంకుమను వేసుకొని దానిపైన ఈ జమ్మును అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము ఏకవత్తి హారతితోటి దీపారాధన చేసుకుంటున్నానండి. అన్నిట్లలో దీపంలో నూనెను అనేది పోసుకొని అలాగే కామాక్షి దీపాన్ని ఒకటి పెట్టుకొని ఇటువైపు అటువైపు ఆవు నెయ్యితోటి దీపారాధన 2 కుండల్లో పెట్టుకున్నాను. మరోవైపు కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకొని అలాగే మన పెద్ద పెద్ద దీపాంతలు ఉన్నాయి కదండి, ఆ దీపాంతలలో కూడా దీపారాధన అనేది చేసుకుంటున్నాను. ఇటువైపు అటువైపు దీపాలను అన్నిటినీ ఏకవత్తి హారతితోటి దీపారాధన చేసుకొని ఇప్పుడు ఈ దీపారాధన చేసిన తర్వాత వినాయకుడి పూజ అనేది మనకు ఏ పూజ చేసినా వినాయకుడి పూజ అనేది మనం ముందుగా చేసుకుంటే ఆ శుభకార్యం అనేది మనము అన్ని విధాలుగా విజయం అనేది సాధిస్తామన్నట్టుగా ఆ పూజ అనేది ఎలాంటి దిగులు లేకుండా మంచి జరగాలనేదిగా వినాయకుని ముందుగా పూజిస్తాం కాబట్టి వినాయకుడి పూజ కోసం నేను సిద్ధం చేస్తున్నానండి. వినాయకుడిని నేను మధ్యలో మధ్యలో వాయిస్ ఇస్తాను. ఒకసారి నేను ఆ వినాయకుడికి అమ్మవారికి అభిషేకం అనేది చేశానండి, ఒకసారి చూడండి మీరు.
ఇలా ఇప్పుడు పూజ అంతా అభిషేకం అనేది అయిపోయిన తర్వాత ముందుగా అభిషేకం ఎర్ర నీళ్ళు, పచ్చ నీళ్ళు, పసుపు నీళ్ళు అనేది, కుంకుమ నీళ్ళు, అలాగే కొంచెం వాటర్లో, ప్లెయిన్ వాటర్లో గంధం నీళ్ళు వేసుకొని అభిషేకం అనేది చేసిన తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వినాయకుడిని శుద్ధ జలం అంటే నీళ్ళతోటి కడిగి బొట్టు పెట్టుకొని ఒక చిన్న ప్లేట్లో ఒక తమలపాకు వేసుకొని వినాయకుడికి ఒత్తిపత్తి వేసి అష్టోత్తరం, వినాయకుడి అష్టోత్తరం ఉంటుంది కదండి, అది చదువుకుంటూ అక్షంతలు కానీ పూలను కానీ వేసుకుంటూ పూజ అనేది చేసి వినాయకుడికి తాంబూలంగా అలాగే అగరబత్తులను వెలిగించుకొని వినాయకుడికి తాంబూలంగా 2 పండ్లు, అరటి పండు, అలాగే ఒక దానిమ్మ పండును, ఒక ఒక్కను కూడా తీసుకొని తాంబూలంగా వినాయకుడికి ఇచ్చేసి హారతి ఇచ్చి అలాగే వినాయకునికి పూజ అనేది చేసుకున్న తర్వాత అప్పుడు మనము అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ముందుగా మనము వినాయకుడి పూజ అనేది చేసుకోవాలి కాబట్టి వినాయకుడిని కూడా అభిషేకం చేసుకొని ఇలా పూజ అనేది చేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారి పూజ అనేది కూడా నేను ఎలా చేశాను అలాగే అభిషేకం అనేది కూడా చూడండి. నేను మధ్యలో మధ్యలో వాయిస్ అనేది ఇస్తూ ఉంటాను. అమ్మవారికి కూడా ఎర్రనీళ్ళు పచ్చనీళ్ళతో ఫస్ట్ ముందుగా అమ్మవారికి అభిషేకంలాగా చేసుకున్న తర్వాత మనం పంచామృతంతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అందుకని నేను ఇలా ఈ పూజన చేశాను. మీరు కూడా తప్పకుండా చేయండి. ఆ రోజు చాలా మంచిది అభిషేకం చేసినా కూడా అమ్మవారికి, వినాయకుడికి. అలాగే మనము ఈ పూజ అనేది చేసుకోవచ్చు కాబట్టి ఈ పూజ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి ఎలా చేస్తున్నానో చూడండి.
ఇప్పుడు ఇలా అమ్మవారికి కూడా అభిషేకం అనేది చేసుకున్న తర్వాత అమ్మవారిని శుద్ధ జలంతో మళ్ళీ ఒకసారి కడిగి బొట్లు పెట్టుకొని ఒత్తి పత్తి వేసుకొని ఒక ప్లేట్లో అమ్మవారి చిన్న పీటను వేసుకొని అమ్మవారిని పెట్టుకొని తమలపాకులను ఒకటి కింద ఇట్లా పెట్టానండి. పూలతో అలంకరించుకొని అక్కడ పెట్టుకోవాలి. తమలపాకు ఎందుకు వేసానంటే అష్టోత్తరం చదివినప్పుడు ఆ తమలపాకు మీద అక్షంతలు కానీ కుంకుమార్చన కానీ చేసుకోవచ్చండి. నేను నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ తోటి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరము 108 నామాలను చదువుకుంటున్నాను. ఇలా అమ్మవారికి అష్టోత్తరం అనేది చదువుకోవాలండి ఖచ్చితంగా. ఇలా కుంకుమార్చనతోటి కానీ లేదంటే ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్స్ తోటి కానీ లేకుంటే అక్షంతలతోటైనా సరే అమ్మవారి అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఇలా అమ్మవారి అష్టోత్తర నామావళిని చదువుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి అగరబత్తులను వెలిగించుకొని ధూపం అనేది చూపించి ఇప్పుడు మనము అమ్మవారికి నైవేద్యంగా పండ్లనండి, అరటి పండ్లు కానీ ఆపిల్స్ కానీ ఏవి ఉంటే మన దగ్గర అవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకొని, అలాగే మనం ఏమైతే ఫలహారాలు చేశామో నైవేద్యంగా అవి కూడా పెట్టుకోవచ్చండి. అమ్మవారికి పలహారాలు అనేది శనగలు, బెల్లం పానకం, పాలు, కొంచెం బెల్లం ముక్క, పులిహోర, దద్దోజనం, స్వీట్ కూడా చేశానండి. అది ఇక్కడ చూపించలే నేను. ద్రాక్ష పండ్లను కూడా అమ్మవారికి ఇష్టమని ఒలిచిపెట్టాను. అమ్మవారికి మెయిన్గా వాయనం కూడా ఇవ్వాలండి. చీర, బ్లౌజు, అలాగే శనగలను, అరటి పండ్లు, పసుపు కుంకుమ, పూలు 11 రూపాయలు, అలాగే తమలపాకును కూడా పెట్టి అమ్మవారికి వాయనంగా మనము ఇవ్వాలండి. వరలక్ష్మి వ్రతం చేసినా చేయకుండా, కలశం పెట్టినా పెట్టకుండా మనము అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి ఖచ్చితంగా ఇలా చీరను పెట్టుకుంటే చాలా మంచిదండి.
మనం కలశం పెట్టి వరలక్ష్మి వ్రతం చేసినా పెట్టాలని ఏం లేదు. మామూలుగా అమ్మవారికి పూజ చేసినా కూడా మనము ఈ అమ్మవారికి వాయనం అనేది చీర అనేది బ్లౌజు గాజులు అన్నీ పెట్టి అమ్మవారికి వాయనంగా ఇవ్వాలండి. ఇలా ఇచ్చిన తర్వాత ఏకవత్తి హారతితోటి ముందుగా అమ్మవారికి హారతి చూపించిన తర్వాత పంచహారతి కూడా సిద్ధం చేసుకొని ఆ పంచహారతిని కూడా అమ్మవారికి చూపించాలి. ఆ తర్వాత మనము కర్పూరం వెలిగించి కర్పూర హారతిని కూడా చూపించాలి. ఇప్పుడు ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళను ఒక పువ్వు వేసుకొని నైవేద్యంగా పండు పలహారాలన్నీ అమ్మవారికి చూపించాలండి. చూపించిన తర్వాత ఇప్పుడు నేను పంచహారతిని అనేది ఇస్తున్నాను. ఇలా అమ్మవారికి పంచహారతి ఇచ్చి కర్పూర హారతిని కూడా ఇచ్చిన తర్వాత మన పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలండి. నేను అది కొబ్బరికాయను అనేది కూడా కొట్టాను, అది చూపించలేదు, వీడియో అనేది మిస్ అయింది, అది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇలా అమ్మవారికి హారతి, ధూపము, నైవేద్యము, పలహారాలు ఇలా అన్నీ ఇచ్చేసి మనము ఎలా అయితే చేసుకుంటామో అలా చాలా సింపుల్గా మన దగ్గర ఉన్నంతలో చేసుకుంటే అమ్మవారి పుణ్యం అనేది, ఆ ఫలితం అనేది కూడా మనకు ఖచ్చితంగా లభిస్తుందండి. ఎలాంటి భయం అనేది లేకుండా చాలా సింపుల్గా కలుషం లేకుండా ఇలా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అంతకు మించి ఫలితం అనేది కూడా ఈ పూజలో మనకు ఉంటుంది కాబట్టి ఈ పూజను అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు అందరూ. అలాగే ఈ హారతి అంతా ఇచ్చిన తర్వాత
ఇలా హారతిని ఇచ్చిన తర్వాత మనము సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవాలండి. లాస్ట్లో అంతా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం ఆ ధూపాన్ని అనేది వేసుకోవాలి. అంతే అండి, మన పూజ అనేది ఎలా చేసామో చూసారు కదా. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన వీడియోల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను సాయంత్రం అనేది అదే రోజు సాయంత్రం మనము పూజను అనేది మళ్ళీ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. అంటే మనము అదే రోజు మనం దీపాలు అనేది నిండుకుంటూ ఉంటాయి కదండి, అప్పుడు ఆ ఒత్తుల్ని తీసి మళ్ళీ మనం వేరొక ఒత్తులను వేసుకొని పూజ అనేది కూడా చేసుకోవాలన్నమాట. ఉదయం మనము ఈ పూజ చేసినప్పుడు సాయంత్రం మళ్ళీ మనము ఒత్తులని మార్చుకొని వేరే ఒత్తులను వేసుకొని దీపారాధన చేసుకోవాలి. నేను ఆ పూజ సాయంత్రం పూట పూజ అనమాట ఇప్పుడు నేను చూపించేది. ఇప్పుడు 2 అగరబత్తులను వెలిగించుకొని సాయంత్రం కూడా దీపారాధన చేసుకున్నాను అనమాట. అదే రోజు సాయంత్రం మనం ఏ రోజు అయితే పూజ చేస్తామో ఆ రోజు సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత నేను కనకధార స్తోత్రం అనేది చదివానండి. ఆ రోజు కనకధార స్తోత్రం చదివినా విన్నా చాలా మంచిదండి. చదవలేని వాళ్ళు ఒకవేళ ఫోన్లో ఉన్న వీడియోనన్నా పెట్టుకొని వింటూ ఉండొచ్చు. చదివే వాళ్ళైతే ఖచ్చితంగా మన దగ్గర ఉండే బుక్లో కనకధార స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని మీకు ఎలా అయితే వస్తుందో అలాగే తప్పులు లేకుండా చదువుకోండి, చాలా మంచిదండి. నేను ఆ కనకధార స్తోత్రాన్ని కూడా చదివాను. ఇలా చూపిస్తున్నాను చూడండి, ఆ బుక్లో మనకు ఉంటుంది కనకధార స్తోత్రం అనేది. ఇవన్నీ చదువుకుంటే హారతి ఇచ్చుకొని ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను అదే రోజు సాయంత్రాన్ని ఈ వీడియోని చూపించాను కదండి. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పూజ అంతా నేను సాయంత్రం కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా బుక్లో ఉన్నాయన్నీ చదివేసుకున్నాను అనమాట. కనకధార స్తోత్రం ఒకటి చదివేసుకొని ఈ పూజను అనేది మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.